Hello friends, welcome to Crazy Royals. నేను మీ ఉమా సునీల్. నా ఛానల్ ఈ రోజుకి ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ రీచ్ అయ్యార రీచ్ అయ్యిందండి. మీ సపోర్ట్ నాకు ఇలాగే కావాలని కోరుకుంటున్నాను. ఎప్పటికీ మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. నేనైతే ఈరోజు Mutton biryani చేస్తున్నానండి. నాకు ఇలా మీ సపోర్ట్ దొరికినందుకు thank you so much అండి. ఫస్ట్ అయితే Mutton biryani ప్రాసెస్ చూసేద్దాము. Mutton biryani కోసం మటన్ అయితే బాగా two three two three times clean చేసుకొని ఉప్పు, పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని రెండు రెండు విజిల్లు ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. మటన్ సపరేట్గా, అందులో వాటర్ ఉంటే సపరేట్గా పెట్టుకొని ఇప్పుడైతే అందుకోసం రైస్ అయితే నానబెట్టుకుంటున్నాను. నేను కంప్లీట్గా బాస్మతి రైస్తో అయితే చేయడం లేదండి. One and half cup rice అయితే కంప్లీట్గా తీసుకున్నాను. Three by fourth cup basmati rice, three by fourth cup నార్మల్గా యూస్ చేసే రైస్ తీసుకొని బిర్యానీ అయితే చేస్తున్నాను. నేను కంప్లీట్గా బాస్మతి రైస్ అయితే యూస్ చేసి చేయనండి, ఎప్పుడూ ఇలానే చేస్తాను. మీ ఇష్టం, మీకు కావాలంటే కంప్లీట్గా బాస్మతి రైస్ అయినా యూస్ చేసి చేసుకోవచ్చు, టేస్ట్ ఏం మారదు. ఇప్పుడు టూ స్పూన్స్ నెయ్యి అలాగే టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వేడి చేస్తున్నాను. మీకు కావాలంటే కంప్లీట్గా ఆయిల్ అయినా యూస్ చేయొచ్చు, లేదంటే కంప్లీట్గా నెయ్యి అయినా యూస్ చేయొచ్చు. ఇది ఆయిల్ వేడయ్యాక బిర్యానీ దినుసులన్నీ వేసుకోవాలి. అవి ఫ్రై అయ్యాక నేనైతే ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. కట్ చేసుకున్న ఆనియన్స్, టమే పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యాక నాకు Mutton biryani అంటే ఇష్టం ఉండదండి, కానీ ఈరోజు Mutton biryani తిన్నాక నా ఒపీనియన్ మార్చుకున్నాను. ఎందుకంటే ఫస్ట్ టైం చేశాను, చాలా టేస్టీగా ఉంది. ఎప్పుడు వేరే వాళ్ళతో చేపించే వాళ్ళం, లేదంటే ఎవరన్నా చేస్తే తినేవా తినేదాన్ని అనమాట. కానీ ఫస్ట్ టైం నా అంతకు నేనే చేసుకొని తిన్నాను, చాలా బాగుండిందనమాట.
మీరు కూడా వీలైతే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కంప్లీట్గా బాస్మతి రైస్తో కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేసి చెప్పండి.
హాఫ్ కేజీ మటన్ అలాగే one and half cup rice కాబట్టి నేను half one spoon garam masala, one spoon biryani masala, one spoon mutton masala, one spoon ధనియాల పొడి అయితే యాడ్ చేసి మిక్స్ చేశాను బాగా. మీ టేస్ట్కి తగ్గట్టు కారం అయితే యాడ్ చేసుకోండి. నేను వన్ స్పూన్ కారం అయితే యాడ్ చేశాను. అన్ని మసాలాలు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి.
నేను వేసిన కారం అయితే చాలా కారంగా ఉంది, సో ఒక స్పూన్ అయితే వేసాను.
ఇప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. నేనైతే తర్వాత యాడ్ చేశాను, అది స్కిప్ అయిపోయింది అనమాట, మర్చిపోయాను. వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేశాను. అలాగే టమాటో యాడ్ చేసి బాగా ఫ్రై చేశాను అనమాట. ఈ టమాటో అంతా బాగా ఫ్రై అయ్యాక టూ స్పూన్స్ కర్డ్ అయితే యాడ్ చేశాను. కర్డ్ వేసి మిక్స్ చేసేటప్పుడు స్టవ్ అయితే కంప్లీట్గా సిమ్లో ఉండాలండి, లేదంటే
పెరుగు విరిగిపోయే అవకాశం ఉంది.
టేస్ట్ అయితే చాలా బాగుంది. ఆల్రెడీ మనం మటన్ ఉడికిచ్చేటప్పుడు ఉప్పు వేసాం కాబట్టి ఇక్కడ చూసి మీకు అడ్జస్ట్ చేసుకోండి సాల్ట్ అయితే. అలాగే కొత్తిమీర పుదీనా వేసి బాగా మిక్స్ చేశాను. నేను one and half cup rice తీసుకున్నాను కాబట్టి త్రీ కప్స్ ఆఫ్ వాటర్ అయితే తీసుకున్నాను. నేను హాఫ్ కేజీ మటన్ని ఆల్రెడీ ఉడికించాను కదండి, ఆ హాఫ్ కేజీ మటన్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా మిక్స్ చేయడం వల్ల కారము ముక్కలకి బాగా పడుతుందన్నమాట. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేశానండి. మటన్ ఉడికించినప్పుడు ఉన్న వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని నేను యూస్ చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ చెప్పాను కదండి అప్పుడు యాడ్ చేయమని, నేను బై మిస్టేక్ ఇప్పుడైతే యాడ్ చేశాను అనమాట, మర్చిపోయాను. ఆ వాటర్ హాఫ్ గ్లాస్ వచ్చాయన్నమాట. ఆ వాటర్ అలాగే నేను half one and half cup rice తీసుకున్నాను కాబట్టి త్రీ కప్స్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసుకున్నాను. రైస్ అంటుకోకుండా పొడి పొడిగా వస్తుంది లెమన్ వేయడం వల్ల. Half cup basmati rice, half cup normal rice use చేయడం వల్ల టేస్ట్ ఏం మారదండి, చాలా బాగుంటుంది టేస్ట్. కావాలంటే ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వాటర్ మరిగేటప్పుడు రైస్ వేస్తే ఒక విజిల్ మాత్రమే పెట్టండి కుక్కర్, లేదంటే రెండు విజిల్స్ పెడితే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. నేను రా వాటర్ బాగా బాయిల్ అయ్యేటప్పుడు రైస్ వేసాను కాబట్టి నేను ఒక్క విజిల్ అయితే పెట్టాను అనమాట. ముక్క అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిందండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఉప్పు కారం అన్నీ బాగా పట్టాయి అనమాట. రైస్ ఫస్ట్ టైము యాక్చువల్గా నేను mutton biryani అంతగా తినను అనమాట, చికెన్ బిర్యానీ మాత్రమే తినేదాన్ని. కానీ ఇప్పుడు నా ఒపీనియన్ అయితే మారింది. సో మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. పర్ఫెక్ట్గా అంటుకోకుండా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. పీస్ కూడా చెదరలేదండి అసలు, చాలా నీట్గా ఉంది. టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్ అసలు. నేను మీకు కావాలంటే తీసి చూపిస్తున్నాను ఎంత బాగుందని. ఇది తలకాయ కూర అనమాట, ఫ్రై చేశాను. Thanks for.